ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మహాలక్ష్మి, జన, అర్చనగిరి మాట్లాడుకుంటూ ఉండగా అటువైపుగా వెళ్తున్న సుమతి వీళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట కనిపించకుండా. ఇక అప్పుడే మహా ఇలా చెప్తూ ఉంటుంది, అంతా అయిపోయింది, సర్వనాశనం చేసేసింది ఆ విద్యాదేవి వచ్చి మనం అనుకుంది ఏది జరగనీయట్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జన అంటాడు, ఏముంది మహా, మళ్ళీ మనం మధుమతిని వెనక్కి రప్పించుకుందాము అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు మహా అంటుంది, ఆ ప్రయత్నం కూడా అంతా జరిగిపోయింది, మధు మళ్ళీ వెనక్కి తిరిగి మన ఇంటికి రావడానికి ససేమిరా అని చెప్పి అంటుంది, తను రావడం అని చెప్పి గట్టిగా చెప్పేసింది అని చెప్పి మహా చెప్తుంది. ఆ తర్వాత మహా ఇలా చెప్తూ ఉంటుంది, రామ్ నా మాట దాటి ఎక్కడికి వెళ్ళడు, రామ్కి నా మాట అంటే వేదవాకు అని చెప్పి అనగానే అప్పుడు అర్చన అంటుంది, కరెక్ట్ మహా, సీతతో పెళ్ళయ్యి ఇన్ని రోజులైంది, అసలు నువ్వు వద్దన్నావని నువ్వు ఆగమన్నావని ఇప్పుడు దాకా రామ్ తన ఫస్ట్ నైట్ చేసుకోలేదు. అప్పుడు మహా అంటుంది, ఆపుతాను, ఖచ్చితంగా ఆపుతాను, వాళ్ళిద్దరి మధ్యలో జరగబోయే తొలి రాత్రిని ఆపుతాను ఎలాగైనా అని మహా అంటూ ఉంటే ఇక సుమతి వింటుంది కదా. సుమతి ఏం ప్లాన్ చేసి రామ్ సీతని ఒక్కటే ఎలా చేస్తుందో చూడాలి.